2024 మరి ఎలక్షన్లు రేపు ఎలా ఉండబోతున్నాయో తెలియదు కానీ మరి హీరోగా మరి ఎవరైతే ఉన్నారో మరి అభ్యర్థులు వారి వారి యొక్క నామినేషన్ పర్వ విషయంలో మరి ఈ రోజు ప్రత్యేకంగా మరి ఎంపీ క్యాండిడేట్ భరత్ ఎవరైతే ఉన్నారో వారు మరి ప్రత్యేకంగా మరి విశాఖపట్నం కలెక్టరేట్ చేరుకోవడం ఉంది, చేరుకోవడం జరిగింది. మరి ఆల్రెడీ మరి జనాలు అయితే తండోపతండాలుగా మనం చూడొచ్చు. మరి కొన్ని వందల వేల మంది మరి జనాలు మరి మరి తమ నాయకుడి కోసం తమ నాయకుడు వేసే నామినేషన్ విషయంలో వారిని కలుసుకోవాలని ఆయనకి మద్దతుగా ఉండాలని వారితో మరి రావడం జరిగింది. మరి వీరిలో మరి ఎవరైతే మరి సీనియర్ మరి టీడీపీ లీడర్ ఉన్నారో పొడుగు కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కుమార్ గారు చెప్పండి, అంటే ఈ యొక్క తండోపతండాలు జనాలు చూస్తుంటే రేపు 2024లో మీ ప్రపంచం ఎలా ఉండదు?
ఏమండి, ఈ రోజు చూశారు జనాదరణ, ఎంపీ గారికి మరి ఎన్ని వేల మంది వచ్చారో చూశారు. ప్రతి ఒక్కరు ఈ రోజు ప్రజలందరూ ఏంటనుకుంటున్నారా, దశాదిశ చంద్రబాబు గారే పవన్ కళ్యాణ్ గారు తప్ప ఇంకెవరు మాకు వద్దని చెప్పేసి ప్రజలు కూడా ఒక ఉత్కంఠంతో ఈ రోజు రావడం పరిస్థితి కూడా అయింది. మరి ఈ రోజు ప్రజలందరూ మరి ఈ జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడెప్పుడు పోతాడా అని చెప్పేసి వాళ్ళ గుండెల్లోనే ఒక ఆయుధంలాగా ఓటు పట్టుకొని ఉన్నారు. ఎప్పుడు ఓట్లు ఎలక్షన్ వస్తే ఎప్పుడు వేద్దామా ఓటు అని చెప్పేసి తెలుగుదేశం ఓటు వేద్దామని చెప్పేసి ఒక ఉత్కంఠ జనాలు అందరూ ఉన్నారండి ఈరోజు.
రైట్ అండి. మరి జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు సిద్ధం సభల్లోనైతే జనాలు నా పక్కన ఉన్నారు, పేద నిరుపేద బడుగు వర్గాలకు నేను చేసిన పథకాలు నన్ను గెలిపిస్తాయంటారు, దానికి ఏం చెప్తారు?
ఏమండి, ఇప్పుడు మేకపోతు గాంభీర్యంలాగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కూడా జనాలు డబ్బులు పెట్టి జనాలు తెచ్చుకుంటున్నాడు. ఆ జనాలు కూడా ఓటేయలేని పరిస్థితి అండి ఈ రోజు. ఎందుకంటే వాళ్ళ కార్యకర్తలు కూడా ఈ రోజు మరి ఈ రోజు తెలుగుదేశంలో చాలా మంది జాయిన్ అయిపోయారు. ఆ కార్యకర్తలు కూడా ఓట్లు వేయరు చూడండి. నెక్స్ట్ చెప్తున్నాను.
రైట్ అండి. మరి నిన్న మరి జనాకర్షణ ఏదైతే ఉందో మరి మీరు అందరూ చూసారు. మరి నిజంగా అది నిజంగా ఆయనకి ఆదరించి వచ్చారంటారా?
ఏమండి, ఈ రోజుల్లో ఏంటంటే వాలంటీర్లకి వాళ్ళకి పెట్టి ఏదో మామూలు ఒక పబ్బం కడుపునందుకే జనాలు తీసుకొచ్చి చూపించి వెళ్ళిపోవడం తప్ప ప్రతి ఒక్కరూ చాలా వ్యతిరేకత ఉన్నారండి. ఈ రోజు ప్రతి ఒక్కరు చంద్రబాబు నాయుడు గారు రావాలని చెప్పేసి ప్రజలైతే మటుకు వాళ్ళ గుండెల్లో చంద్రబాబు నాయుడు గారికి పెట్టుకుని ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తుందా, ఎప్పుడు ఇంటికి జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపిద్దామని చేసి ప్రజల ఉత్కంఠతో ఉన్నారు ఈ రోజు.
రైట్ అండి. అంటే గడిచిన కాలంలో ఇదే ఎంపీ భరత్ గారు మరి ఆ రోజు అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు ప్రజలు మరి ఆస్వాదించలేదు. మరి ఈసారి జనాకర్షణ ఎలా ఉందంట?
తప్పకుండానండి. ఆ రోజు కూడా మేము కొన్ని ఓట్ల తేడాతోటే ఓడిపోయాం తప్ప ఎక్కువ ఓట్ల తేడా కాదండి. 2000 ఓట్లు పైగా ఓడిపోయాం. ఇప్పుడు చూస్తే బంపర్ మెజారిటీ తోటి ప్రతి ఒక్క సీటు గెలుస్తామని చెప్పేసి ఒక ఉత్కంఠంతో జనాలందరూ ఈ రోజు ఉన్నారండి.
రైట్ అండి. మరి మీరైతే ఇలాగ నమ్మకంతో చెప్తున్నారు, మరి ఓ పక్క జగన్మోహన్ రెడ్డి 175 175 అంటే why not 175 అంటున్నారు, మీరేమంటారు?
ఏమండి, ఎప్పుడో ప్రజలు ఒక ఛాన్స్ ఇచ్చారు ఏదో, మరి అదే విధంగా కంటిన్యూ ప్రజలు అనుకుంటారు. ప్రజలకి చెవులు పువ్వు పెట్టారు, ఇప్పుడు క్యాబేజ్ పువ్వు పెడదాం అనుకుంటారు. ప్రజలేమి మామూలు ఎరిపప్పలేం కాదండి, గుర్తుంచుకోండి. ప్రజలు ప్రతి ఒక్కరు మైండ్ లో ఉన్నారు, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసేద్దాం. ప్రజలు ఎలాగున్నారంటే ఇంకోసారి కరోనా కనీసం ఛాన్స్ ఇద్దాం కానీ జగన్మోహన్ రెడ్డికి ఛాన్స్ ఇవ్వకూడదని చెప్పి ప్రజలు ఉన్నారు ఈ రోజు.
రైట్ అండి. మరి ఈ కోణంలోనే మరి ఈ రోజు మరి ఆయన నవరత్నాలు ఏవైతే అంటారో మరి నవరత్నాల్లో మరి మద్యపాన నిషేధం మరి ఫెయిల్ అయినట్టు కనబడుతుంది. దానికి మీరేం చెప్తారు?
ఏమండి, ఇదంతా ప్రజలందరూ గుర్తించున్నారండి. ఇవన్నీ ఆ జగన్మోహన్ రెడ్డి చెప్పిన సొల్లు కబుర్లన్నీ ఈ రోజు ప్రజలందరూ గుర్తించుకొని ఓటు ద్వారా వేస్తారు చూడండి. ఎలక్షన్స్ లో ఒక్క ఓటు కూడా జగన్మోహన్ రెడ్డికి రాకుండా ప్రజలు ఉన్నారని చెప్పేసి కోరుకుంటామండి.
రైట్ అండి. ఆయన అయితే ఒకటే అన్నాడు, అంటే గుంపులకి వచ్చిన కూటమికి వచ్చిన నన్నైతే ఏం చేయలేరు అంటున్నారు. దానికి పొడుగు కుమార్ గారు ఏం చెప్తారు?
ఏమండి, ఇప్పుడు ఒక రాక్షసుడి కొట్టినందుకే ఎన్ని మంది రావచ్చు, ఒక మంచి జరగనందుకే ఎన్ని మందితో మనం పొత్తు పెట్టుకోవచ్చు, అది కరెక్ట్ గుర్తుంచుకోండి. ఇటువంటి రాక్షసుడు ఎందుకంటే డబ్బుతోటి ఇప్పుడు మద్యం దీంతో ఎలక్షన్ చేస్తున్నాడండి. మద్యం తాలూకు డబ్బు కొన్ని లక్షల కోట్లతోటి వ్యాపారం చేసుకుని ఆ డబ్బుతోటి ఈ రోజు జనాలకి ఏదో ఇద్దామని చెప్పేసి ఒక దీని మీద ఉన్నారు. కానీ జనాల మటుకు చెవులు పువ్వులు పెట్టుకోలేదండి. ఈ రోజు డబ్బులు ఇచ్చినా సరే ఓటు మటుకు చంద్రబాబు నాయుడు గారు వేస్తారండి.
రైట్ అండి. మరి ఇదే నియోజకవర్గం తీసుకుంటే మరి ఏదైతే మరి ఈ రోజు ఎంపీ అక్కడ పోటీ చేస్తున్నారు, ఇటు పక్క మీ నాయకుడు పోటీ చేస్తున్నాడు వెలగపూడి గారు, మరి ఇద్దరికి తారతమ్యం ఏమంటారు?
అవునండి. ఏమంటే వెలగపూడి అంటే ఒక బ్రాండ్ అనే ప్రతి ఒక్కరికి తెలుసండి. వెలగపూడి గారు అంటే ఒక బ్రాండ్. దానికి ఎన్ని మంది ఎన్ని కోట్లు ఇచ్చినా సరే వెలగపూడి కొట్టలేరు, వెలగపూడి వెంట్రుకు కూడా పీకలేరు. వెలగపూడి వస్తే చూసుకోండి,
రైట్ అండి. రానున్న దినాల్లో రేపు 2024లో మరి అంటే కూటమి సభ్యులు పట్టం కడతారంటారు
తప్పకుండా పట్టం కడతారండి.
ఎలా?
తప్పకుండా ప్రతి ఒక్కరు ఉత్కంఠతో ఉన్నారండి. చంద్రబాబు నాయుడు గారికి సీఎం చేస్తాను, జగన్మోహన్ రెడ్డికి ఎలాగైనా ఓడిద్దామని చెప్పేసి ఒక దీని మీద ఉన్నారండి ప్రతి ఒక్కరు.
అంటే రానున్న దినాల్లో కంపల్సరీ.
రానున్న జనాల్లో కంపల్సరీ తప్పకుండా.
మరి మీరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పంపిస్తానంటున్నారు, నిజంగా సాధ్యం అవుతుందా?
ఇంటికి కాదండి, డైరెక్ట్ జైలుకి వెళ్తాడండి. డైరెక్ట్ జైలుకి వెళ్తాడు, చూసుకోండి. డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంది. చెప్పాను కదా, ప్రజలు ఇంకోసారి కరోనా గారిని ఛాన్స్ ఇద్దాం కానీ జగన్మోహన్ రెడ్డికి మన ఛాన్స్ ఇవ్వకూడదని చెప్పి ప్రజలు ఉన్నారండి ఈ రోజు.
పరిస్థితి అయితే ఇది. ఎందుకనంటే చాలా క్లియర్ గా మరి పొడుగు కుమార్ గారు అయితే ఉన్నది ఉన్నట్టు కుండ బదలు కొట్టారని చెప్పాలి. రేపు 2024లో ఏదైతే ఉందో మళ్ళీ కూటమి సభ్యులే మళ్ళీ పట్టం కట్టబోతున్నారని, జగన్మోహన్ రెడ్డి ఇంటికి కాదు మరి ఆయన జైలుకి పంపించే మరి దానికి మేము ఆల్రెడీ సిద్ధమైన చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సిద్ధమని చెప్పి ఏదైతే నానుడు పలుకుతున్నారో మరి రేపు ప్రజలే చెప్తారని చెప్పి వారు తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ కీర్తితో CTV news Vizag, Venugopal.